Uma vlogs and stories.
Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బయట వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది, గాలి కూడా బాగా వీస్తుంది. ఫుల్గా వర్షం పడి అక్కడ వదిలేస్తానన్నా ఏమో అనుకోవచ్చు. అటు కాకుండా ఇటు కాకుండా ఈ ముసురు ఉంటే మాత్రం భలే చిరాకు పుడుతుంటుంది కదా. ఇక మా అమ్మనేమో బగారన్నం చేస్తుంది. అది కూడా ఎందుకంటే ఆ ముందు రోజు సాంబార్ మిగిలించినామని బగారన్నం చేస్తుంది. అన్నంలో సాంబార్ తింటాంలే అన్నట్టుగా మా అమ్మ తెలివి. ఇక శ్రావణ శుక్రవారం కదా, గుడికైతే పోవాలనుకున్నాము.
గౌడు, గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లేస్తావా, పచ్చుకుంటావా? సరే పచ్చుకో. మరి ఎందుకు లేచినావురా? అమ్మ కాళ్ళ మీదనా? అంటే ఇప్పుడు నన్ను బుక్ చేసినావా నువ్వు? అమ్మమ్మ గుర్తుకు రాలేదా? అమ్మమ్మ ఉంది ఇంట్లో. సరే దా.
గుడికి వెళ్ళేటప్పుడు ఇక ఏం శారీస్ కట్టుకుందామా అని బీరువా ముందర కూర్చున్న వరకు అశ్వత్థామ లేచింది. ఇక వాడిని కూడా ఎత్తుకొచ్చుకున్నాను. మా అమ్మ కట్టే సగం చీరలు మీషో శారీసే ఉంటాయి. అబ్బా ఎన్ని ఎన్ని చీరలు ఉన్నాయో అవన్నీ తీయమ్మా అని చెప్పినాను. ఒకదాని వెనకాల ఒకటి ఆ లైన్ మొత్తం ఖాళీ చేసేసింది. అన్ని మీషో చీరలు ఉన్నాయి చూడండి మా అమ్మకి. మీషోలో ఉండే ప్రతి ఒక్క చీర రివ్యూ కావాలంటే నాకు తెలిసి మా అమ్మనే అడగాలనుకుంటా. అన్ని రకాల చీరలు కొనేసుకుంది ఒకటేసారి. నేను ఎప్పుడన్నా ఇట్లా బీరువా ముందర కూర్చున్నా అంటే అమ్మ దగ్గర ఖచ్చితంగా భయపడుతుంది మా అమ్మ. ఎందుకంటే నేను ఒక్క చీర చూసి మరసంగా అయితే కూర్చొని చూడండి ఏమేమి శారీస్ ఉన్నాయో. అది కూడా మీషోలో తీసుకుందంటే 500 పడ్డది. ఆ గ్రీన్ శారీ కూడా మీషోలోనే తీసుకుంది. డైలీ వేర్కి ఎక్కడన్నా వెళ్ళేదానికి పట్టు చీరలు ఏది కావాలన్నా మీషో. ఇంకొకటి బయట ఏదైనా షాపింగ్ మాల్ కానీ ఓపెన్ అయిందనుకో ఆఫర్స్ బాగుంటాయి కదా, దెబ్బకి లేపేస్తుంది ఇక మా అమ్మ. ఆ డిజిటల్ ప్రింట్ శారీ మీషోలో చూసి ఏం బాగుంటుందిలే అని అనుకున్నాను, కానీ వచ్చినాకైతే క్వాలిటీ చాలా మంచిగా అనిపించింది. ఆ బ్లూ కలర్ శారీ కూడా మస్తు బాగుంది, మెత్తగా ఎక్కడికైనా పోయినప్పుడు మస్తు కంఫర్ట్గా ఉంటుంది. ఇక ఎల్లో కలర్ది కూడా మీషోలో తీసుకున్న చీరనే పిల్లలకి ఇద్దరికి లంగా జాకెట్ల లాగా కుట్టేసింది.
అది నెమలి ఆవు తీసుకో. ఇంకా అమ్మమ్మ చీర మీనా ఇవన్నీ ఉన్నాయి, తీసేసుకో నువ్వే. ఇప్పుడు అమ్మమ్మతోనే ఇది అమ్మ లేపేస్తుందంట చీర, సరేనా? అమ్మకు బాగుంటుందా? బాగుంటుందా? మరి నేను తీసుకుంది అమ్మమ్మ దగ్గర నుంచి. ఎందుకు?
నీకు
నాకు గ్రీన్ ఇస్తావా?
నీకు ఇవన్నీ.
నాకు అదేమొద్దు, నాకు ఇదే నచ్చింది, నేను ఈ చీరనే తీసుకుంటా.
లాస్ట్కి వాడు కూడా మా అమ్మ చీరలు నాకు వద్దనే చెప్తున్నాడు. గుడికి శారీ అయితే కట్టుకోవాలనుకున్నాను. యాక్చువల్లీ శారీ నాది కాదు, మా అమ్మమ్మది. అంటే అమ్మ వాళ్ళ అమ్మది. అమ్మమ్మకి వద్దని చెప్పేసి అక్కకి ఇస్తే ఇక నేను కట్టుకోవాలనుకున్నాను. బ్లౌజ్ అయితే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఇట్లా ఏదైనా అకేషన్ వస్తుందేమో కట్టుకోవచ్చులే అన్నట్టుగా కొంచెం అది కూడా అమ్మనే ఐడియా ఇచ్చింది, పింక్ బ్లౌజ్ తెచ్చుకో దేనికైనా వచ్చేస్తుందిలే అని చెప్పింది. ఇక అట్లా తీసుకున్నాను. యాక్చువల్లీ నేను బీరువా ముందు ఒక్క చీర కోసమనే కూర్చున్నాను. గుడికి వెళ్ళడానికి ఏది కట్టుకోవాలో అదొక్కటి తీపించుకుందామని కూర్చున్నాను. అమ్మతో అవన్నీ తీపించిన.
ఫుల్గా తిట్టింది మా అమ్మ. ఇందుకనే నేను బీరువా ముందర కూర్చోబెట్టింది నేను అని అంటుంది. చూడండి, బీరువా మొత్తం మా అమ్మ చీరలు ఉంటే పైన ఎన్నో మూలన మా నాన్న దాక్కున్నాడు. అమ్మ నడిపించుకుంటా అమ్మతో తిట్టించుకుంటా ఉంటే భలే మజా వస్తుంది కదా. నాకు మా అక్కకైతే ఫుల్ మజా వచ్చేస్తుంది. ఇక కొద్దిసేపు అయిన తర్వాత అమ్మ ఇద్దరు పిల్లలకి స్నానాలు చేయించింది. ఫస్ట్ పిల్లలకి చేయించింది, వాళ్ళ పని అయిపోవాలి అని. ఈ లంగా జాకెట్ మా వర్షినమ్మది, అశ్వితకి కరెక్ట్గా వచ్చింది. చాలా బాగుంది బుట్ట బొమ్మకైతే. బుడ్డది రెడీ చేస్తుంటే అసలు ఒక్క దగ్గర కూడా ఆగకుండా అయింది. చిన్నప్పుడే బాగుండే, నేను చెప్పినట్టు వింటున్నట్టుగా అనిపిస్తుండే. ఏదో ఏడుస్తుంది కదా అన్నట్టుగా నోవా వ్యాజ్లిన్ ఇస్తే అది తీయమని ఒకటే రాగం పెట్టింది. ఇప్పుడు వాళ్ళిద్దరిని అశ్వని అశ్వితని కంపేర్ చేస్తే వాడే బెటర్ అనిపిస్తుంది అబ్బా నాకైతే. చిన్నపిల్లలకి ముద్దుగా లంగా జాకెట్లు వేసి రెడీ చేస్తే ఎంత బాగుంటుంది కదా. ఇది కూడా అమ్మనే కుట్టింది. పిల్లలకి మాకు ప్రతి ఒక్కటి అమ్మనే కుట్టేస్తుంది. ఇక ఏదో బాగుంది కదా అని ఫ్లవర్ టిప్ టాప్ పెడితే అది తీసి మళ్ళీ ఆమెనే పెట్టుకోవాలనుకుంటుంది. ఇక అమ్మ కూడా రెడీ అయిపోయి కడప కడుగుతుంది. అమ్మ అట్లా కడప కడిగి ముగ్గులు పెడుతుంటే పాప ఏందబ్బా అన్నట్టుగా వెరైటీగా పోయి నిలబడి చూస్తుంది. ఇప్పుడిప్పుడు పాపకి మంచిగా నడక వస్తుంది కాబట్టి అట్లా లంగా జాకెట్లు వేసినప్పుడు భలే క్యూట్గా అనిపిస్తుంది. ఇక అమ్మ కడపకి కడిగి ముగ్గులు పెట్టిన తర్వాత తులసమ్మని కూడా కడుగుతుంది. నాకు ఇంటి దగ్గర తులసమ్మ అయితే లేదు, ఇంతకు ముందు ఉండిండే తులసమ్మ, కానీ రీసెంట్గా అంటే 1 ఇయర్ అయిందిలే అనుకుంటా తీసేసి. ఎందుకో నాకు పెట్టుకున్న తర్వాత మంచిగా ఏం అనిపించలేదు. అంటే కొందరికి మంచిగా అనిపిస్తుంది, కొందరికి అనిపించదంట కదా. అందులో నాకు సొంతంగా నేనే కొనుక్కొచ్చుకొని చెట్టు నాటుకోవాలని అనిపించింది, అది కూడా ఒక పాయింట్, అందుకే తీసేసినాం మేము. ఇక అమ్మ కడిగి బొట్లు పెడుతుంది తులసమ్మకి. నాకు అప్పుడప్పుడు పూజ చేయడం అంటే చాలా ఇష్టము. మా అమ్మ కూడా చాలా మంచిగా పూజ చేసుకుంటుంది. ప్రతి మంగళవారం పూజ చేస్తుంది అమ్మ. అశ్వత్థామ కూడా తులసమ్మకి మొక్కుతున్నాడు. మా బుడ్డ తల్లి కూడా మొక్కడం మొదలెట్టేసింది. ఎందుకో రోజు రోజుకి దాని బుటకలు భలే ఎక్కువ అనిపిస్తున్నాయి. మా నాన్న పోతుంటే అశ్వత్థామ ఏడేడుస్తాడా అని అమ్మ అయితే సందులోకి ఎత్తుకపోతుంది. ఇక బుడ్డది కూడా బాయ్ చెప్పేస్తుంది నాన్నకి. మేము ఎక్కడ ఉన్నా సరే నాన్న బయటికి పోతుంటే ఈవెన్ మేము కాల్లో ఉన్నా కూడా బాయ్ డాడీ అని గట్టిగా అరుస్తాము. మాకు చిన్నప్పటి నుంచి ఇక అట్లా అలవాటు అయిపోయింది. ఇక నేను కూడా రెడీ అయిపోతున్నాను. అప్పటి వరకు అమ్మ ఇంట్లో అయితే దీపం పెడుతుంది. అమ్మ ప్రతి వారము అంటే ప్రతి మంగళవారము పూజ చేస్తుందని చెప్పినాను కదా. అంటే ముఖ్యంగా నాగదేవతకి పూజ చేస్తుంది, అభిషేకం చేస్తుంది అనమాట. అంటే ఇంతకుముందు నాగదోషం ఉండిండే, అది కూడా అమ్మ 10 ఇయర్స్ బ్యాక్ తెలుసుకునిన్నది నాగదోషం ఉందని.
అమ్మకే ఉండిన్నది అది కూడా.
ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మ అయితే కంటిన్యూగా ప్రతి మంగళవారం పూజ చేస్తుంది. నాగదేవునికి అయితే ఆ పాలాభిషేకం చేస్తుంది. కనీసం గంట సేపు కూడా పడుకోని లేదు, బుడ్డది అప్పుడే లేచింది. భలే క్యూట్గా అనిపిస్తుంది బుడ్డది నిద్రపోయి లేచిన తర్వాత. ఇంకా అమ్మ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకా బయట తులసమ్మకి దీపం పెడుతుంది. యాక్చువల్గా మా నాన్న డైలీ స్నానం చేసిన వెంటనే తులసమ్మకి నీళ్ళు పోసి అగరబత్తులు పెడతాడు. మా నాన్నకి ఇది ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. ఈ రోజైతే అమ్మ తులసమ్మని కడుగుతా అనిన్నది, అందుకే పూజ ఏం చేయలేడు. మేమైతే బయలుదేరిపోయినాము గుడికి వెళ్ళడానికి. మా అక్క అయితే ఒక్కటే కాల్స్ చేస్తుంది. అంటే మా అక్కకి నేను పొద్దుగాల కాల్ చేసి చెప్పినాను, మేము బయలుదేరుతున్నాము, మాది రెడీ అయిపోయింది, ఇక నువ్వే లేట్ అని చెప్పిన.
ఇక మా అక్క వచ్చి కింద కూర్చొని గంట సేపు అయినది, కానీ నేను అప్పటికి వెళ్ళే వరకే చాలా టైం పడింది. ఫుల్గా తిట్టేసింది ఇక ఎంతసేపు వెయిట్ చేపిస్తావు అని. అంటే అంతకు నేను రెడీగా ముందుకే మా అక్కని ఫుల్గా తిట్టినా, మేము అయిపోయినాం నీది ఎంతసేపు అని. అందుకే ఒక రేంజ్లో టార్చర్ చూపించింది. ఇక ముగ్గురం కలిసి అయితే గుడికి బయలుదేరినాము. అక్క వాళ్ళ ఇంటికి దగ్గరనే ఉంటుంది గుడి. ప్రతి ఒక్క దేవుడు ఉంటాడు ఆ గుడిలో. ఎప్పటి నుంచో నేను వచ్చినప్పుడల్లా రావాలని అనుకుంటున్నాను, కానీ ఇంకా ఎప్పుడు కుదరలేకుండే. ఈసారి అయితే మా నాన్ననే చెప్పిండు ముందే, ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా సరేలే వెళ్ళు అని అన్నందుకు ఇంకా అందరం కలిసి అయితే వచ్చినాము. హేమదుర్గమ్మ అని ఉంది పేరు, కానీ ప్రతి ఒక్క దేవుళ్ళు ఉంటారు ఇక్కడ.
ప్రస్తుతానికైతే
ప్రస్తుతానికైతే గుడి కన్స్ట్రక్షన్లో ఉంది. అంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న గుడినే, కాకపోతే ఇప్పుడు కొత్తగా అక్కడక్కడ గోడల్లాగా కట్టేసి ఇప్పుడు పెయింట్ వేస్తున్నారు గుడికి. అందుకే కొంచెం సీసీ కెమెరాలు ఎక్కువనే పెట్టేసినారు. మా అశ్వత్థామ గాడు ఆంజనేయ స్వామిని చూసి గట్టిగా కోతి జయ అని అరిచిండు. అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం వీడినే చూసినారు, అసలు ఎందుకు ఇట్లా అరిచిండు అనుకున్నారేమో మరి. నేను టెంకాయ కొడితే ఒక్కసారికి మాత్రం ఎప్పుడు పగలలేదు నా చిన్నప్పటి నుంచి. ఈసారి కూడా మా అక్క నవ్వుతుంది, చూద్దాం కొట్టు అని. ఈసారి అయితే 4 సార్లకి పగిలింది.
ఆ టెంకాయ
కొట్టి నీళ్ళు ఆ బిందెలో పోస్తే ఇక అవే నీళ్ళు తీసుకొచ్చి అందరికీ తీర్థంలాగా ఇచ్చేస్తారు. మేము పెళ్ళిళ్ళకి ముందు కూడా మేము చాలా తిరిగినాము ఈ గుడికి. ప్రతి మంగళవారం వస్తుంటిమి, బాగా అలవాటు అయిపోయిండే. మా మ్యారేజ్కి ముందు నేను కానీ అక్క కానీ ఖచ్చితంగా ఒక 6-7 మంత్స్ అయితే ప్రతి మంగళవారం వచ్చింటిమి గుడికి. చాలా మంచిగా అనిపిస్తుంది ఈ గుళ్ళో. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా టెంపుల్కి వస్తే, కొంచెం మైండ్ రిఫ్రెష్ అయ్యి పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తుంటుంది. సుబ్రహ్మణ్యం స్వామి చాలా తక్కువ కదా అక్కడక్కడ ఉండడం, ఈ గుళ్ళో కూడా ఉంటారు. గుళ్ళ నుంచి బయటకు వచ్చిన వెంటనే మా బుడ్డ డైపర్ లీక్ చేసి బాత్రూమ్ మొత్తం గబ్బు లేపేసుకుంది అసలు పట్టులంగా. వెంటనే అక్క దగ్గరికి వెళ్ళి వర్షినమ్మది డ్రెస్ ఉంటే మళ్ళీ అది వేసుకొని ఇంటికైతే బయలుదేరినాము. ఇక్కడే నేను కొంచెం లొకేషన్ బాగుంది కదా అని చెట్టు దగ్గర ఫొటోస్ దిగినాను. అమ్మ వాళ్ళని కూడా దింపిన. అట్లే ఇంటికి వచ్చినాక మా నాన్నతో ఫుల్ కామెడీ. మా అమ్మ 5-10 నిమిషాల నుంచి అన్నం తిందాం రండి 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 అని గట్టిగా అరిచింది. అందరం వచ్చి కూర్చున్నాక మా అమ్మ కూర వేడి పెట్టుకుంటా నిలబడ్డది. చెప్పినాను కదా ముందు రోజు సాంబార్ది మిగిలి పెట్టినామని, అంటే బిర్యానీ తినాలనిపించి బిర్యానీ తింటే ఆ మిగిలిచిన సాంబారు నెక్స్ట్ డే కూడా మా అమ్మ పెట్టింది. అది కూడా బగారన్నం చేసి పెట్టింది అది మా అమ్మ. ఇంకా ఏం చేస్తాం, బిర్యానీ తిన్నదానికి తప్పక పనిష్మెంట్ లాగా సద్ది సాంబారే తిన్నాము. మా అమ్మ కూరల విషయంలో మాత్రం ఖచ్చితంగా పట్టుబడి మాత్రం అదే కూర పెట్టాలనుకుంటే ఖచ్చితంగా అదే పెడుతుంది మాకు.
సోదరం తెలుగులో సోదరం అన్నది.
సాంబార్ సాంబార్ సాంబార్.
చట్నీ చట్నీ. నీళ్ళు తెచ్చింది ఆ కిట్టకు.
ఫోన్ దగ్గర పెట్టుకుర్రా.
ఇగో ఈ మీద లోటపిట్ట మోగుతుంది, నాది నా పక్కనే ఉంది. మమ్మీది మోగితే ఇది మొత్తం వినపడాలి.
మేము నలుగురం కలిసి తినక చాలా రోజులైంది. లక్కీలీ పిల్లలు పడుకున్నారు.
ఉన్నాం నలుగురం.
డాడీ పోయిండు ఇప్పుడు.
ఏం పోతుంది
ఏం పోతలేను.
డాడీ వంగి చూస్తాను నా లెక్క.
కొంచెం ఇక్కడ కూర్చోవే.
మునగకాయ తినండి, ఒంటికి బలం వస్తుంది, శక్తిని పెంచుతుంది.
సర్ది సారు పెట్టింది మా అమ్మ.
సర్ది
ఇది బిర్యానీ తినని అన్నానికి పులావ్ చేసి పెట్టింది, సద్దిశారు.
నిన్న బిర్యానీ తినలేక అమ్మ సర్ది చారు.
మీరు కూడా దయచేసి ఎప్పుడు బిర్యానీ తినకుండా ఉండండి.
తినకండి. మీ ఇంట్లో కూడా ఇట్లా ఉంటే కామెంట్ చేయండి.
మీ ఇంట్లో కూడా ఇట్లా తినండి, కామెంట్ చేయండి. ఓకే,
ఓకే, బిర్యానీ పనిష్మెంట్ next day కూడా.
బిర్యానీకి punishment సాంబారు, 2 రోజుల సాంబార్ ఇది. అది 3 సార్లు బాత్రూమ్ పోవాలి.
చెప్పదంట.
దానికి దీనికి సంబంధం లేదు. నీకు ఇడ్లీ పడతలేదు, ఇడ్లీ తిన్నప్పుడల్లా ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే
ఇట్లా ఇడ్లీ కాదు, ఇడ్లీలో మళ్ళీ సద్ది చట్నీ, సద్ది సాంబార్,
అది సద్ది చట్నీ పెట్టినందుకు.
చట్నీదే ఉన్నారు
మళ్ళీ అందులో సాంబారు, ఈ టమాటా చారు అన్ని కలుపుకొని తిన్నాడు.
ఉరుకులాడకుండా బయట ఉంటే బాత్రూంలో ఎవరైనా ఉన్నారా?
బయట నుంచి కాదు, దూరం నుంచే ఫోన్ చేసిండు.
నేను మా నాన్న తిని లేచి కడుక్కునే వారికి కూడా వీళ్ళిద్దరు అస్సలకి లేవరు. ఎప్పుడు వీళ్ళిద్దరు ముచ్చట వీళ్ళిద్దరిదే. ఇక్కడ వీళ్ళిద్దరు సమోసాల గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడైతే సమోసా బాగుంటుంది, ఏ లొకేషన్లో బాగుంటుంది అని. నేను మా నాన్న, అక్క, అమ్మ నలుగురం కలిసి ఇట్లా ప్రశాంతంగా తినక అసలు ఎన్ని డేస్ అయినదో.
ముఖానికి మాత్రం ప్యాచ్ మాత్రం ఎప్పటికీ టాటలు వేసుకున్నట్టు ఇగో ఎంత మంచి బజ్జీలే అబ్బా.
బజ్జీలా బాదుషనా? ఏ బాదుష చేస్తున్నామే.
ఆమె ఇంత పచ్చికాయల చట్నీ చేయమా, బజ్జీలు చేసుకున్నాం.
కొబ్బరి చట్నీ చేస్తా, కొబ్బరి ఉంది.
బాదుషా ఎంత 10 రూపాయలు పెడితే మైదా పిండి వస్తుంది రుక్కు.
అవును పూజిత, అందుకే చెప్తున్నా.
ఏ కుదరకపోతే ఎంత గలీజు కర్రీ.
డాడీ.
బయట ఫుల్గా వర్షం పడుతున్నది, వెదర్ ఏమో చాలా కూల్గా ఉంది కదా, అందుకని అమ్మకి అక్కకి బజ్జీలు తినాలనిపిస్తుంది, నాకేమో బాదుషా తినాలనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్లో ఈజీ ప్రొసీజర్ చూసినాను, అందుకే ఇక్కడేమో మేము మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళినాం కదా, అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనుటెక్స్ అని షాపింగ్ మాల్ కొత్తగా పడింది, అప్పుడు వెళ్ళినామని చెప్పింటిని కదా. ఇక ఆ షాప్లో తీసుకున్న శారీస్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ బ్లూ కలర్ శారీ అయితే నేను కొన్నాను. ఇప్పుడు ఈ శారీ అసలు ఎంత ట్రెండింగ్లో ఉందో, ఎక్కడ చూడు ఎవరు చూడు అవే శారీస్ మీద ఉన్నారు కదా. బ్లూ కలర్ నేను తీసుకుంటే గ్రీన్ కలర్ మా అక్క తీసుకుంది. యాక్చువల్లీ మా అక్క గ్రీన్ తీసుకున్న తర్వాత మా అమ్మకి కూడా తీసుకోవాలి అనిపించింది. అంటే మా అమ్మ సేమ్ అదే చీర తీసుకునిన్నది మీషోలో, కాకపోతే బార్డర్ నేను తీసుకున్న దానిలాగా వచ్చింది. మా అమ్మనేమో లైన్స్ ఆర్డర్ పెడితే, అదే అంచులు లైన్స్ లాగా ఆర్డర్ పెడితే మా అమ్మకి ప్లెయిన్లో వచ్చిందంట. అక్క తీసుకున్నదేమో లైన్స్ లాగా వచ్చింది, లేపేద్దాం అనుకుంది కానీ మా అక్క ఇస్తుందో ఏదో చూడాలి. ఇక ఈ డైలీ వేర్ శారీస్ లాగా ఉన్నవేమో మా అమ్మ తీసుకుంది. 1000కి 3 శారీస్ అన్నట్టుగా ఇచ్చారు. ఆఫర్స్ అయితే మంచిగానే ఉండిండే. ఇక మా అమ్మ ఏం చేసిందంటే అక్కడ శారీస్ బాగున్నాయి కదా అన్నట్టుగానే తీసుకుంది, కానీ డిజైన్స్ మాత్రం అబ్జర్వ్ చేయలేదు. మా అమ్మ తీసుకున్న 3 శారీస్కి సేమ్ బార్డర్ వచ్చింది.
ఫ్లవర్స్ కూడా 2 శారీస్ సేమ్ కాకపోతే డిఫరెంట్ కలర్, కానీ మా అమ్మకి మాత్రం చాలా నచ్చినాయి అంట. ఇక శారీస్ కొన్న రోజే ఇంటికి వచ్చిన వెంటనే అమ్మ బ్లౌజెస్ కూడా అన్ని కత్తిరించి ఒక కవర్లో పెట్టేసింది. ఇక మళ్ళీ వాటి లైనింగ్స్కి ఉంటుంది పెద్ద ప్రాబ్లము, అవి పోయి తెచ్చుకొని కుట్టాలి. అబ్బా ఫుల్ ప్రాసెస్ ఉంటుంది కదా బ్లౌజెస్ అవి. మా అమ్మ శారీ కూడా చూపిద్దాం అనుకుంటే మా అమ్మ బీరువాలో పెట్టిందంట, అదే మాట్లాడుతున్నాను అమ్మ దగ్గర. మేము తీసుకున్న శారీస్ మాత్రం చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. యాక్చువల్లీ నేను ఎల్లో కలర్ శారీస్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కదా, ఆ శారీ తీసుకోవాలని ఫస్ట్ అయితే అవే తీసుకొని వచ్చేసినాము. కాకపోతే ఆ కాస్ట్ మాకు కొంచెం డిఫరెంట్ అనిపించింది, ఇక ఎందుకులే అన్నట్టుగా పక్కన పెట్టేసినాము. నేను మా అక్క బై 2 for 1400 అంటే ఇక అక్క నేను కలిసి తీసుకున్నాము. అమ్మ అక్కనేమో బజ్జీలు కావాలనుకున్నారు కదా, నాకేమో బాదుషా తినాలనిపిస్తుంది. వాళ్ళ మాట నేను ఎలాగైనా ముందే వచ్చేది ఎప్పుడు ఒక్కసారి నాన్న అని పోయి మెల్లగా నాన్న చెవులో ఊదినా, ఇక ఖచ్చితంగా బాదుషానే చేయాలని రూల్ పెట్టేసిండు. ఇక అక్క వచ్చి ఇంకా తప్పుతుందా అన్నట్టుగా బాదుషా చేస్తుంది. ఫస్ట్ అయితే అందులో సోడా పొడి, ఉప్పు వేసేసుకుంది. నెయ్యి అయితే నేను ఊరి దగ్గర నుంచే తీసుకొస్తాను, పిల్లలు తింటారు కదా అన్నట్టుగా మా అమ్మమ్మ నేను వచ్చినప్పుడల్లా అక్క పిల్లల కోసం నెయ్యి పంపిస్తూనే ఉంటుంది. ఇక ఇందులో నెయ్యి వేయాలంటే అది రూమ్ టెంపరేచర్లో ఉండాలంట. మా అమ్మనేమో ఫ్రిడ్జ్లో పెట్టినందుకు బాగా గడ్డగట్టిపోయింది అది. ఇక అందుకే మా అక్క కరిగించి నెయ్యి వేసింది. ఇట్లా మంచిగా వాటర్ పోసుకొని ముద్దలాగా కట్టుకోవాలి. మా అక్క ఈ బయట తిండిలకు లేకపోతే ఇట్లా వెరైటీ వంటలకు మాత్రం ఫస్ట్ ఉంటుంది. నాకు మాత్రం అవి చేయడానికి పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. మా అందరి పనిలో మేము ఉంటే వాడు మాత్రం పోయి డ్రెస్సింగ్ టేబుల్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు. బయట అయితే బాగా వర్షం పడుతుంది. ఈ ముసురు ఎప్పుడు తగ్గుతుందో, ఈ చిరాకు ఎప్పుడు తగ్గుతుందో. అసలు ఉతికేసుకున్న బట్టలే ఆరనే ఆరవు. ఎవరో కానీ బిల్డింగ్ మీద బట్టలు ఆరేసి ఇంత వర్షం పడ్డా కూడా అట్లనే వదిలేశారు. మా అమ్మాయి వానకి ఏగలేక పొద్దుంకులు ఇక మిషన్లో వేసిన బట్టలు అట్లనే బయట ఆరేసి నైట్ అయిన వెంటనే ఇంట్లో పరుస్తుంది. మార్నింగ్ వరకు మంచిగా ఆరిపోతున్నాయి. అందరు ఏం చేస్తున్నారా, బయట వెదర్ ఎట్లా ఉందా అన్నట్టుగా ఒక సెల్ఫీ వీడియో తీసుకొని ఒక రౌండ్ కొట్టేసినాను. మా అక్క అయితే ఫుల్ బిజీగా ఉంది. దాని కోపం వస్తుంది ఆమెకి, పని చేస్తున్నప్పుడు మాత్రం పిలవద్దు, డిస్టర్బ్ చేయొద్దు. నేనేమో అది ఏం పని చేస్తున్నా దాన్ని డిస్టర్బ్ చేయడానికి ఫస్ట్ ఉంటాను. ఇక మా అక్కనేమో ఈడ చక్కెర పాకం చేస్తుంది. దీనికి చక్కెర పాకము బాగా ఇట్లా ఏమంటే తీగ పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదంట, జస్ట్ చక్కెర కరిగిపోతే చాలంట. కలిపి పెట్టుకున్న పిండిని మా అక్క ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టింది. అప్పటి వరకు ఆ చక్కెర గురించి చూసేసుకుంది. ఇక కొంచెం నూనె వేడెక్కిన తర్వాత మంచి చిన్న చిన్న వడలను అల్లేసేసుకుంది. అవి నార్మల్గా అట్లా డైరెక్ట్గా తిన్నా కూడా మస్తు ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. నేను మా అక్క కిచెన్లో ఉంటే మా అమ్మ నలుగురు పిల్లలను మెయింటైన్ చేసుకుంటూ కూర్చుంది. ఒక్కరి పిల్లలని ఎగడమే బాగా కష్టం కదా, మా అమ్మ మస్తు భరిస్తుంది నలుగురు పిల్లలని. ఇక మా అక్క అయితే బాదుషా చేసింది. మాకు కొంచెం చక్కెర వాటర్ తక్కువగా అనిపించినాయి, అందుకే మా అక్క ప్లాన్ వేసింది. ప్లేట్లో అన్ని పెట్టి వాటి మీద మొత్తం రౌండ్గా చల్లేసుకుంది చక్కెర వాటర్. చాలా బాగుండే, టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరినాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా మంచిగా అనిపించింది. అందులో అది ఈజీ ప్రొసీజర్ అసలుకి.
అంటే మేము అది ఇన్స్టాగ్రామ్లో చూసినాం కాబట్టి అట్లా చేసినాం. మాకు డైరెక్ట్ ఓన్గా అంటే మాకు రాదు కాబట్టి చేయలేము. పిల్లలందరికీ చాలా బాగా నచ్చింది, అందరు సూపర్ అంటున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ జడ్జ్మెంట్ మాత్రం నా బిడ్డ వేయాల్సింది. నోట్లో పెట్టుకొని "ఉమ్, ఉమ్" అని అంటుంది. ఇంకా నాన్న అయితే బయటికి వెళ్ళినాడు. అప్పటికి అక్క మేము అందరం కలిసి తిన్నాక ఇక 10 నిమిషాలకు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అక్క పోతుంది కదా అని నేను బయట నిలబడ్డా. అంతసేపు మా అమ్మ లోపల ఈ ప్రయోగం అయితే మొదలెట్టేసింది. అంటే నా చీరకి బాగా పోగులు పోతున్నాయి, ఇది పట్టు చీర. ఇట్లా అగరబత్తిని కాల్చి చీరకి వేడి చూపిస్తే మంచిగా ఉంటుందంట కదా, అంటే పోగులు రాకుండా ఉంటుందంట. అందుకే మా అమ్మ ఫ్యాన్సీ శారీకి ఇంకా పట్టు చీరకి ఈ విధంగా అయితే చేస్తుంది. కానీ చూసుకొని చేయాలి, ఫ్యాన్సీ శారీస్కి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎక్కువసేపు అగరబత్తి అట్లే పెడితే కొంచెం చీర కాలొచ్చు. చీరలు రెండు వేడి చూపిన తర్వాత అమ్మ అశ్వత్థామని తీసుకొని జొన్నలు పట్టించుకురావడానికని వెళ్ళింది. అశ్వితమ్మ ఫుల్ నిద్ర వచ్చి తనలాడుతుంది పాపం. నాతోనూ బాగానే ఏడ్చింది పడుకోబెట్టమని, కానీ ఇప్పుడు అంతా ఎప్పుడు లేస్తుందా అని నేనే పడుకోబెట్టలేదు. నాకు ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు నచ్చిన పాటలు టీవీలో పెట్టుకొని నచ్చినట్టుగా హై వాల్యూమ్ పెట్టుకొని వినడం అంటే చాలా ఇష్టము. ఎప్పటి నుంచైనా సరే ఇంట్లో ఎవరైనా లేకుంటే నేను ఖచ్చితంగా నాకు నచ్చినట్టుగా పాటలు పెట్టుకొని హాయిగా పాడుకుంటా ఎంజాయ్ చేస్తుంటాను. మా నాన్న పొద్దుకులు ఎంత తిరిగినా కానీ ఎంత కష్టపడ్డా ఇంటికి వచ్చిన వెంటనే పిల్లల్ని చూస్తే ఫుల్గా దిల్కుష్ అయిపోతుంటాడు. నేను వచ్చేదే ఎప్పుడో ఒకసారి కదా, అందులో పిల్లలు ఇంట్లో ఉంటే ఫుల్ హ్యాపీ కదా. ఇక ఇంకా ఏ ఇంట్లోనైనా పెద్దవాళ్ళు అంతే కదా, బయట ఎంత కష్టం చేసి వచ్చినా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే బాధ మొత్తం మర్చిపోయి వాళ్ళతో పాటే ఆడుకుంటూ ఉంటారు కదా. మా నాన్నైనా అంతే. అశ్వత్థామ నాన్నని బాగా ఆట పట్టిస్తాడు. నాన్ననేమో బాగా వర్షంలో తడిచి వచ్చిండు, ఫోన్ పౌచ్ నాన్న దాపెట్టి వాడు ఒక ఆట ఆడుకున్నాడు. మా అశ్వితమ్మ అయితే నేను ఎవరిని పట్టుకోవద్దు, నన్ను ఎవరు పట్టుకోవద్దు, నాన్న నన్ను పట్టుకుంటే కూడా ఏడుస్తుంది, నేను మా నాన్నని పట్టుకున్నా కూడా ఏడుస్తుంది. ఇక మా అమ్మనేమో ఇవతల రొట్టెలు చేసి టమాటా కూర అయితే చేసింది. చాలా రోజులైంది ఇట్లా టమాటా కూరలో గుడ్డు పొడిచేసుకొని తిన్నాక, నాకు చాలా ఇష్టము. కానీ ఎప్పుడైతే నేను ఎక్కువ చేయను మా ఇంటి దగ్గర. రాత్రి 8:30కి మీషో ప్రోడక్ట్ డెలివరీ అయిపోయింది. అదే లాస్ట్ డేట్ నిన్నది. మస్తు ఫోన్లు చేసిన నేను మాత్రం హెల్ప్ సెంటర్కి, ఎందుకంటే నేను మీషో బ్యాలెన్స్ నుంచి డైరెక్ట్ కొన్ని మనీ ఉంటే అందులో కట్టేసి ఎక్స్ట్రా అమౌంట్ క్యాష్ ఆన్ డెలివరీకి పెట్టుకున్నాను. నాకు తెలుసు అది ప్రోడక్ట్ రాదు అని. 4 డేస్ నుంచి సికింద్రాబాద్ అనే చూపించినది. ఇంకా రాకపోయేసరికి 4-5 సార్లు హెల్ప్ సెంటర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా పంపిస్తాము నైట్ 8:30 వరకు అన్నారు. కరెక్ట్గా 8:30కి అయితే ప్రోడక్ట్ డెలివరీ అయ్యింది. ఈ నెక్ సెట్ అయితే నాకు 300కి వచ్చింది. ముఖ్యంగా లాకెట్ అయితే చాలా బాగుంది, కమ్మలు కూడా మంచిగా వచ్చినాయి, క్వాలిటీ బాగుంది.
నీ అయ్యా, ఏయ్, నీ అయ్యా, నీ అయ్యా,
నాని అయ్యా అంటది.
నీ అయ్యా, నీ అయ్యా, నీ అయ్యా, నీ అయ్యా. కొంచెం. నీ అయ్యా.
తాత అను.
ఓ.
అస్మిత, తాత అను.
నీ అయ్యా, నీ అయ్యా, ఏయ్ ఏయ్. మళ్ళీ నన్ను నీ అయ్యా అంటావు నా పిల్లలు. నాన్న ఆడ ఉన్నాడు, పో ఊరికి.
తాత అంటున్నది.
చూసారా మా బుడ్డది ఎలా కొట్లాడుతుందో నాన్న దగ్గర. ఇంకింతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.